బ్రదర్, ఐటీలో మాసివ్ Layoffs జరుగుతున్నాయి. ఇంటెల్ కావచ్చు, టీసీఎస్ కావచ్చు, భారీగా కోతలు విధిస్తుంది, ఉద్యోగులు తొలగిస్తుంది. సో ఐటీలో ఎట్లా ఉంది సిచ్యువేషన్?
ఇప్పుడు అంతా ఏఐ వచ్చి ఆటోమేషన్ జరగడం వల్ల వర్క్ ఫోర్స్ తగ్గడం జరుగుతుంది. అదే ఎవరైనా అతనికి ఏదైనా మంచి టాలెంట్ ఉండి టాలెంట్ సౌండ్గా ఉంటే సర్వైవ్ అవ్వచ్చు.
సర్వైవ్. సో ప్రెషర్ ఎట్లుంది? IT engineers చాలా మంది మెంటల్ గా ప్రెషర్ అవుతున్నారని చెప్పేసి కూడా కొన్ని అధ్యయనాలు వచ్చాయి. ఎట్లా ఉంటుంది కంపెనీలో ప్రెషర్?
అది వర్క్ ప్లానింగ్ దాన్ని బట్టి.
కొన్ని సినిమాలు కూడా చూస్తాం ఐటీకి సంబంధించి, టీమ్ లీడర్ తిట్టుకోవడం కొందరు చేస్తుంటారు. అంటే అట్లా సిచ్యువేషన్ ఉంటుంది ఐటీలో. సో IT jobs కొంచెం కష్టంగా ఉన్నాయి ప్రెసెంట్ అని అంటున్నారు.
అంటే అన్ని సిచ్యువేషన్స్ అలా ఉండవు, కొన్ని సిచ్యువేషన్స్ మంచిగా ఉండేవి కూడా ఉంటాయి. సో వర్క్ ప్లాన్ చేసుకోవాలి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ IT job వచ్చింది, నాకు 1 lakh salary ఉంది. సో 1 year చేసా, తర్వాత ఇల్లు కొన్నా నేను, నాకు IT job ఉంది కదా అని. ఇప్పుడు Layoffs లో జాబ్ పోతే ఎట్లా పరిస్థితి, వారి పరిస్థితి ఏంటి?
అట్లా అవ్వకూడదని అనుకోవాలి మనము. సో వాళ్ళకి అలా అలా కూడా అయ్యే సిచ్యువేషన్లు ఉన్నాయి. సో అలా అయినప్పుడు ఇంకా మనము ఇంకా వేరే కోర్సులు ప్రిపేర్ అయ్యి ఇంకా ఇంకో జాబ్ చూసుకోవడం తప్ప.
మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా Layoffs లో ఎగిరిపోయారు అంటే ఉద్యోగం కోల్పోయారు?
అలా అయ్యాయి అయ్యాయి.
అయ్యే వారు ఏం చేశారు తర్వాత?
అంటే నాకు తెలిసిన వాళ్ళ ఏమైందంటే వాళ్ళు పర్ఫార్మెన్స్ బాగలేక వాళ్ళని తీసేయడం జరిగింది.
ఓకే.
అంటే వాళ్ళకి బాగానే ఛాన్స్ ఇచ్చారు, తర్వాత తీసేశారు. అంటే అన్యాయంగా తీసేసే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. కాకపోతే అవి మనకి నేనైతే ఎప్పుడు చూడలేదు.